మ్యాటర్ చేయలేదు ఎందుకు భయ్యా ఏదెందుకు పెళ్లి పెళ్ళి బాగుంటుంది బ్రో చెన్నాగిరిస్తే సాయంత్రం పూట కొలిక్తో పాటు చేసుకున్నట్టే మందర వాటి ఉందిగా బ్రో ఆమె బ్రో అప్పుడు రెండో పెగ్ అయ్యేటప్పటికి నీకు ఫోన్ వచ్చి ఎప్పుడు వస్తావు ఎప్పుడు వస్తావు షట్ వేస్తుంటే నీకు ఫ్రస్ట్రేషన్ వస్తుంది అది నా గ్యారంటీ అప్పుడు చెన్నాగిదిరా ఫ్రస్ట్రేషన్ ఎందుకు వస్తుంది బ్రో అప్పుడు హ్యాపీయే కదా ఆయన ఈ టైమ్ లో కొలిక్స్ ఎవరు ఉంటారు బ్రో అదే ఇంటికి లేననుకో అర్థం చేసుకోండి నేను ఒకటే స్ట్రాంగ్ అని క్లియర్ గా చెప్తున్నాను భయ ఏప్రిల్ ఫస్ట్ ఫుల్ స్టే అని తెలిసి కూడా ఫూల్ అయ్యేవాడు ప్రతి రోజు ఫుల్ అవుతాం అని తెలిసి కూడా పెళ్లి చేసుకునేవాడు ఈ చరిత్రలో సుఖపడినట్టే లేదు టూ థౌజండ్ ట్వెల్వ్ బ్యాచ్ పాస్డ్ అవుట్ మీరు టూ థౌజండ్ టూ బ్యాచ్ పాస్డ్ అవుట్ నానో టెన్ ఇయర్స్ బెస్ట్ ఎంప్లాయ్ అవార్డు నేను కూడా ఒకటి వేటలో ఉన్న వేటగాడిని ఫామ్ లో ఉన్న ఆటగాడిని ఆపడం ఎంత కష్టానో పెళ్లి చేసుకోవడానికి ఫిక్స్ అయిన నాలాంటి నవ యువకుని ఆపడం ఇష్ట ఐదురే పెళ్లికి రండి ఇల్లా అందరే తినేసి పొండి నీ ఇష్టం నా పెళ్ళి నా ఇష్ట గోవింద గౌరా బావా ఎలాగో వచ్చాం కదా శుభ్రంగా తినేసి వెళ్ళిపోతాం ఐటమ్స్ అన్నీ చాలా బాగున్నాయి గవట్రా అది నా పర్మిషన్ లేకుండా డిన్నర్ చేస్తున్నారు త్రీ హండ్రెడ్ రూపీస్ ప్లేట్ రెండు పాలం బ్యాచ్ ఏదో మాట వరుసకి పిలిస్తే నిజంగానే వచ్చి ఉన్నారు సరే ఎలాగో అందరికంటే మీరు భోజనాలు చేస్తున్నారు కాబట్టి కొంచెం ప్లీజ్ డోంట్ ఆస్ మీ సో మెనీ క్వశ్చన్స్ యా ప్లీజ్ టు యాస్ ఐసే ఏంటి బ్రో హడావిడి చేస్తున్నాడు పర్కింగ్ ఫ్రమ్ హోమా నీ ఈవెంట్ వర్క్ నిచ్చేసి దాడే your ఫస్ట్ ఈవెంట్ ఫ్యాషన్ షో నో మ్యూజిక్ కాన్సర్ట్ నో మ్యారేజ్ ఈవెంట్ ఐ వోంట్ డు మ్యామ్ యు హావ్ టు డు అగ్రీమెంట్ ఓకే మ్యామ్ ఏంటి బ్రో ట్విస్ట్ ఆఫీస్ చేస్తున్నారు పెళ్లి ఏం బాగుంటుంది ఏం బాగుంటుంది నాన్కే క్లాస్ కి కావో ఇప్పుడేమో ఇక్కడ పంతులు కంటే ఎక్కువ పనులు నువ్వే చెయ్యాలి నీ చిత్తి కాలాలంటే ఎవరో ఒకరు పేర్చల్ గోయిందో ఏంటో అన్నారు ఫ్యూచర్ చెప్పాడా ప్రెసెంట్ దా ముఖ్యం కదా కెమెరామ్యాన్ పెళ్లి కొడుకు ఫ్రెండ్ కి ఎందుకు ఫోకస్ పెళ్లి కొడుకు ఇక్కడ ఉంటే చప్పు తెచ్చుకొని కోస్తాను ఎవరిలా తీసుకొచ్చారు తిన్నాక హిట్ ఆఫ్ స్పెండ్ మాట త్వరగా డెకరేట్ చేయండి క్విక్ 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 టైం అవుతుంది

నిజంగానే పెళ్లి ఆగిపోయింది ఎందుకు వాళ్ళ కాళ్ళే పెళ్లి ఆపేస్తుంటే నువ్వెందుకు పోయా ఇంతకంటే గొప్ప కోసం మళ్ళీ రాదు ఇప్పుడు గొడవలు ఎందుకు మనకి పెళ్లి ఆగిపోయింది కదా హ్యాపీగా ఉండొచ్చు కదా పెళ్లి ఏమి క్యాన్సిల్ అవ్వలేదు బ్రో అది జస్ట్ స్టార్ట్ చేసి టైం అవుట్ నేను కన్విన్స్ చేస్తాను కదా ఏమే పెళ్లి క్యాన్సిల్ అని చెప్పు ఉండారంట ఏంటి తమాషాకు ఉందా ఏమి ఇంతకీ పెళ్లి కూతురు ఎక్కడ భయ్యా సిగ్గుపడుతుందండి ఈవిడేమో నోడు నోడు బయటేమో పెళ్లి కూతురు అప్సరస్ టాక్ ఉంది అదే కదా బ్రో నా బాధ కూడా హరే ఒక అమ్మాయి మేకప్ తీస్తే దరిద్రంగా ఉంటది అది మన అందరికీ తెలుసు హరే ఈ అమ్మాయి మేకప్ వేసుకునే దరిద్రంగా ఉంటది నేను ఎవరికి చెప్పుకోవాలి ఎలా చూస్తుందో చూడు ఏదో నేను దొడ్డు మనసు చేసుకుని కొత్త జీవితం ఇస్తానంటే హరే అలాంటి నేను నచ్చలేదంట ఏమే ప్రాబ్లం ఏనో ఏనో ప్రాబ్లం ఏమే కేర్ఫుల్ పెళ్లి చూపుల్లో నీ వయసు ఎంత చెప్పావు పెళ్లి చూపుల్లో ట్వంటీ ఫైవ్ టు థర్టీ మధ్యలో ఏదో చెప్పాను టెన్త్ క్లాస్ సర్టిఫికెట్ లో ఉన్నది కాదు నీ బర్త్ సర్టిఫికెట్ లో ఉన్నది చెప్పు థర్టీ ఎయిట్ కమింగ్ థర్టీ సెవెన్ గోయింగ్ థర్టీ సెవెన్ ఇయర్స్ ఉన్న నువ్వు ట్వంటీ త్రీ ఇయర్స్ ఉన్న నాలాంటి బ్యూటిఫుల్ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి రెడీ అయిపోయావా ఏమే మన ఇద్దరు మధ్యలో ఎవరో బ్యూటిఫుల్ అమ్మాయి గురించి డిస్కస్ చేయమే డిస్కస్ చేయమే ఏజన్ వచ్చేసి నా చిట్టితులని పెళ్లి చేసుకొని మమ్మల్ని మోసం చేస్తావు అంకులో కోలో ఏజ్ క్యాప్ ఇల్లా కామనా సచిన్కి వాళ్ళ వైఫ్కి ఫైవ్ ఇయర్స్ ఏజ్ క్యాప్ ఉంది కొత్త ఇద్దరు పిల్లలు ఇద్దరో హెల్తీ ఒక చిన్న డౌట్

బావా నీతో కొంచెం మాట్లాడాలరా చెప్పరా అంటే అది అదేంటంటే అది నాంచకుండా మ్యాటర్ ఏంటంటే చెప్పరా ఇంట్లో వాళ్ళు పెళ్ళి సెట్ చేశారా ఇంట్రెస్ట్ లేదని చెప్పేసారా అంటే అమ్మమ్మ అమ్మరాయ్య అయ్యేలా ఉందంట తన పోయే లోపల ఉన్న పెళ్లి చూడాలనుకుంటుందంట అందుకే ఇంట్లో వాళ్ళని పెళ్లి చేసుకోమంటున్నారా ఏంట్రేడు లైఫ్ అంతా ఇలానే ఉందాం మన కోసం మనం అనుకున్నాం కదరా మళ్ళీ ఇదేంటి కొత్తగా అమ్మమ్మ కోసం పెళ్లి చేసుకుంటా అమ్మ కోసం తాళి కడతా నాన్న కోసం పిల్లల్ని అంటా అంటే ఏంటి నిజం చెప్పాలంటే నా కూడా పెళ్లి అన్నాళ్ళు ఇలా సోలుగా ఏంటి పెళ్లి పెళ్లి చేసుకుంటారా నువ్వు మా అమ్మ చచ్చిపోతుంది మా నాన్న చచ్చిపోతున్నాడు మా అమ్మమ్మ చచ్చిపోతుంది మా నాయనమ్మ చచ్చిపోతుంది ఇలా సొలు కబులు చెప్తారా నాకు ఏంట్రా ధర్మరాజ్ ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తావా ఆస్ట్రేలియా కాదా ఎదో కబులు చెప్తారా నాకు విప్రద్రోహి vào happy good boy ఎట్రా స్మార్ట్ షెఫ్ అటు ఇటు తెగ తిరుగుతురా నీకు కూడా పెళ్లి సెట్ ఏందా ఏంటి అవును బావా బెలగేసేసావా గుంజు కొడతాను కదవా ఏం గడు పట్టినా ఏంటి ఒక్కొక్కరికి ఒక తర్వాత ఒకరు ఒక తర్వాత ఒకరు పెళ్లి చేసుకుంటూ పెళ్లి చేసుకుంటా జస్ట్ కిడ్డింగ్ బావా లేదా నువ్వు ఎక్కడికి బ్యాంక్ సెట్ పంపించేద్దావునా నేనేదో జోక్ చేస్తే తమాషకి బావా జోక్ చేశారా తమాషకి ఏంటి ఇంట్లో పెళ్లి గురించి మాట్లాడుతున్నారా లేదు లేదుగా రేయ్ మన శ్లోకాలు చదువు ఎన్ని రోజులు ఎందుకు చేతు ఐదు సంవత్సరాలు అయిపోయింది బాబు చాలా రేం కదా ఈ రాత్రి అంతా పట్టి పట్టి పొద్దున్నే అప్ప చెప్పే సరేనా గుడ్ నైట్ బాబురా నీకు కూడా ఆలోచన ఉందా పెళ్లి గురించి నేను ఇప్పుడు ఏదో శ్లోకాలు వెరీ గుడ్ నాన్న వెళ్ళి వీరూ పని చెప్పే ఏరా నాన్న చేతు పుస్తకం చదివా శ్లోకాలన్నీ పట్టి వెళ్ళిపోయాడు ఏంటి చంప్ అయ్యాడు నాలుగు తెలిసి కిటికీ నుంచి చా మాకు తెలుదరా కొంపుసి నీకు కూడా అలాగే సీక్రెట్ రాసుకుంటే ముందు చెప్పారా ప్రిపేర్ అయిపోతాను ఆ ఇద్దరు అనుకుంటా బావ నన్ను నా మీద అలాంటి డౌట్స్ ఏం పెట్టుకో బా నేను చెప్పాను కదా బాబా లైఫ్ లాంగ్ రే సందీప్ రే సందీప్ సందీప్ పెళ్లి సెట్ అయింది ఆలక్లా కాదు ఆలక్లా కాదు అని చెప్పినప్పుడే క్యాచ్ అట్లీస్ట్ చెప్పేయారు నువ్వు చెప్పకుండా వెళ్ళావు ఇన్నాళ్ళు ప్రేమ పెళ్లికి పర్మిషన్ ఇస్తేనే హర్ట్ అవుతారా అనుకున్నాను కానీ ఇప్పుడు ఫ్రెండ్స్ ని కూడా ఉత్తరం పెట్టాలని తెలిసింది సోలో బతికే సో బెటర్ యూనియన్ ఫౌండర్ రా నేను నాకు మీరు ఎవ్వరూ అవసరం లేదు Challenge!